హాయ్ అండి, welcome back to our channel Shravanajyothi vlogs. వచ్చేసి నిన్న సండే మా లంచ్ స్పెషల్స్ అనమాట. paneer curry, దానికి కాంబినేషన్గా వెజిటేబుల్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది రెండింటి కాంబినేషను. ఇప్పుడైతే ప్రిపరేషన్ చూసేద్దాము. ముందుగానైతే బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకొని వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. రైస్ అయితే నానుతుంది. ఈ లోపు అయితే కర్రీ ప్రిపరేషన్ అయితే చేసేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొద్దిగా పెరుగు, కారం, ఉప్పు, గరం మసాలా, అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఈ మసాలాలన్నీ పన్నీర్కి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ అయితే పన్నీర్ గ్రేవీ కోసం అని చెప్పేసి ఆనియన్స్ని అలాగే టమాటోస్ని చాపర్లో సన్నగా ఈ విధంగా చాప్ చేసుకొని పెట్టుకుంటే మనకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసము ఒక కళాయి తీసుకొని అందులో మనము ఆయిల్ వేసుకోవాలి. అది బాగా వేడైన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, అలాగే మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగానే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న టమాటోల్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటోల్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోలు మొత్తం మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనము రుచికి సరిపడా కారము, ఉప్పు, గరం మసాలా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది మనం ముందుగా పన్నీర్ ముక్కలలో వేసామండి కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలుపుకొని నూనె మొత్తం పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి కలుపుకొని మరొకసారి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనము గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం మంచిగా ఉడికిన తర్వాత ఇందులో కసూరి మేతి ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీము ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇదైతే ఆప్షనల్. వేసుకొని బాగా కలుపుకొని మరి కాసేపు ఉడికించుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన paneer curry అనేది అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకున్నామంటే రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీ అనేది అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారు కదా ఎంత తిక్కుగా ఉందో. ఇప్పుడైతే దీనికి కాంబినేషన్గా మనము వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్, అలాగే బటర్ ఉంటే బటరు, లేదంటే గీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువగా గీ యాడ్ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యాక అందులో బగారా ఆకు, అలాగే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు వేసి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత అందులో వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, ఆలు వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర, పుదీనా వేసి మరొకసారి కలుపుకొని తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ లాగా అనమాట.
బియ్యం బాగా నానిపోయినాయి కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంచిగా ఉడికించుకుంటే మనకైతే veg pulao అనేది రెడీ అవుతుందండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద మొత్తం మెత్తగా అయిపోతుంది, పైన అంతా పలుకుగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పర్ఫెక్ట్గా veg pulao అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ తిన్నాక వీటికి సైడ్గా రైతా అయితే ఉండాలి కదండి. దానికోసం అయితే నేను పెరుగు తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఆనియను, క్యారెట్ అలాగే కొత్తిమీర వేసి బాగా కలుపుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకుంటే మనకు రైతా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఫైనల్గా రైతా ప్రిపేర్ చేయడంతో మా సండే మెనూ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దీన్ని చక్కగా ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే. మీ సండే లంచ్ మెనూ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ కాంబినేషన్ అనేది మీకు ఇష్టమా లేదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీటికి కాంబినేషన్గానైతే సలాడ్ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ ఆనియన్స్ నిమ్మకాయతోనైతే సర్వ్ చేస్తున్నాను.
ఫైనల్గా.
చూడ్డానికైతే చాలా బాగుంది కదండి, తినడానికైతే ఇంకా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం అయితే మర్చిపో.